పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. దసరా అనండి, విజయదశమి అనండి, చెడు మీద మంచి గెలిచిన రోజుగా దీన్ని భావిస్తుంది భారతీయ సమాజం. ముఖ్యంగా కామ క్రోధ కామ క్రోధ మద మాత్సర్యాలని, మనిషిలో ఉండే కామ క్రోధ మద మాత్సర్యాలని అధిగమించి ఒక మంచి జీవన విధానంగా ముందుకెళ్ళటమే ఈ దసరా నుండి విజయదశమికి సంబంధించినటువంటి ఫెస్టివల్ ప్రత్యేకతను తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దేశవ్యాప్తంగా భారతదేశ ఆచార వ్యవహారాల్లో ఇటు దసరా అంటారు, అటు విజయదశమి అంటారు. ఈ పండుగని పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునే పరిస్థితి మనకు కనపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ముఖ్యంగా ఆడపిల్లలు, ముఖ్యంగా ఆడబిడ్డలు పుట్టింటికి రావటం, ముఖ్యంగా దీంతో పాటు ఏదైతే ఉన్నదో భారతీయ సమాజంలో ఉన్నటువంటి కుటుంబాలు, కుటుంబ వ్యవస్థ చాలా ప్రధానమైంది. భారతదేశం ప్రపంచానికి రోల్ మోడల్గా నిలుస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తుంటాం. ఈ క్రమంలో ఆడపిల్లలు ఇంటికి తీసుకురావటం, వాళ్ళకి పిండి వంటలు, కొత్త బట్టలు పెట్టడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ మనం చూస్తూ ఉంటాం.
నమస్తే అండి.
సో దసరాకి సంబంధించి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ ఉంటాయని తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.